జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము పదునాలుగవ శ్లోకము. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహం ఆశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తియోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నేను జఠరాగ్ని అనే రూపముతో సకల ప్రాణుల దేహములలో ప్రవేశించి ఉంటా. ఆ జఠరాగ్నిలో అగ్ని ప్రాణవాయువు అపానవాయువులతో రగులుతూ ఉంటుంది. అట్లాంటి జఠరాగ్నితో నేను సకల ప్రాణుల దేహములలో ఉండి ఆ ప్రాణులు తీసుకునేటటువంటి నాలుగు రకాల ఆహారాన్ని జీర్ణం చేస్తూ ఉన్నా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తానే జఠరాగ్నిగా మనలో ఉండి మనం తీసుకునేటటువంటి నాలుగు రకాల ఆహారాన్ని జీర్ణం చేస్తున్నాను అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. నాలుగు రకాల ఆహారాలు అనంటే కొన్ని నమిలి తినాల్సినవి, వాటిని ఖాద్యములు అంటాం. కొన్ని జుర్రుతూ తీసుకోవలసినవి, వాటిని చోష్యములు అంటాం. కొన్నేమో నాకుతూ తీసుకోవలసినటువంటివి, వాటిని లేహ్యములు అని అంటాం. ఇంకా కొన్నేమో త్రాగవలసినవి, వాటిని పేయములు అని అంటాం. ఆ రకంగా నాలుగు రకాలుగా మనం తీసుకునేటటువంటి ఆహారాన్ని తానే జీర్ణం చేసి శరీరానికి అంతటికీ శక్తిని పంపిస్తున్నాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు.
ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం నాలుగు రకాలుగా ఆహారాన్ని తీసుకున్నప్పుడల్లా ఈ శ్లోకాన్ని పఠనం చేస్తూ లేదా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని అంటూ సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడికే ఆ ఆహారాన్ని సమర్పిస్తున్నట్టుగా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేశాడు.
అయితే గజేంద్రుడికి భగవానుడు ఎవరో తెలియదు. ఒక ప్రత్యేక పురుషుడిని ఉద్దేశించి గజేంద్రుడు ప్రార్థన చేయలేదు. కానీ అందరికంటే ఉత్తమ పురుషుడు ఎవడో, దేవదేవుడు ఎవడో అతడే నన్ను కాపాడడానికి రావాలి అని ప్రార్థన చేశాడు. కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు, అనంత కళ్యాణ గుణములు కలవాడు నన్ను కాపాడడానికి రావాలి అన్నాడు. సకల జగత్తుకు కారణతత్వమైనటువంటి వాడు నన్ను కాపాడటం కోసము రావాలి అని అన్నాడు. తనకంటూ మళ్ళీ వేరొక కారణము లేనివాడు రావాలి అన్నాడు. అయితే గజేంద్రుడు వర్ణించినటువంటి ఈ విశేషములు, ఈ విశిష్టమైనటువంటి లక్షణములు బ్రహ్మాదయో వివిధ లింగభిద అభిమానాః ఏతే న ఉపసస్రుపుః విశ్వమయతలేమి వినియువూరక ఉండిరి అంబుజాసనాదులు అడ్డపడక. గజేంద్రుడు వర్ణించినటువంటి విశిష్టమైనటువంటి లక్షణములు బ్రహ్మ, రుద్ర, ఇంద్ర, చంద్రాదులలో ఎవ్వరికీ లేకపోవటం వలన వారెవ్వరూ గజేంద్రుడిని రక్షించడానికి ముందుకు రాలేదు. కానీ తత్ర అఖిల అమరమయ హరి ఆవిరాసీత్. శ్రీహరి పురుషోత్తముడు, పరమాత్ముడు, విశ్వమయుడు, విభుడు, విష్ణుండు, జిష్ణుండు భక్తియుతునకు అడ్డపడదలంచే. ఆ దేవదేవుడు సకల దేవతలను తన శరీరముగా కలిగినటువంటి ఆ దేవదేవుడు, సకల జగత్తుకు ఆత్మగా ఉన్నటువంటి ఆ దేవదేవుడు పురుషోత్తముడు శ్రీహరి గజేంద్రుడిని రక్షించటము కోసమని ఆవిర్భవించాడు, గజేంద్రుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పదునాలుగవ శ్లోకము. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.